ఎంతో మంది ఉంటారు, కానీ కొందరు మాత్రమే ఆ క్రేజ్కు బాపులా ఉంటారు. ఎంతో మంది మాట్లాడతారు, కానీ కొందరు మాట్లాడితేనే అది ప్రభంజనంలా దూసుకెళ్తుంది. నిజంగా ఆ దూసుకెళ్లిన విధానానికే ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో నైట్ టీవీలు పగిలిపోయాయి. అవును, అమితాబ్ బచ్చన్ సినిమా రిలీజ్ అయితే ఏమవుతుంది? ఏమీ కాదు, భారత్ మొత్తం స్తంభించపోతుంది. కోట్లాది మంది అమితాబ్ క్రేజ్కు గురించి మాట్లాడుకుంటారు. ఏ రచ్చబండ దగ్గరైనా అదే చర్చ నడుస్తుంది. అచ్చం అలాగే పైన చెప్పిన మాదిరిగానే తాజాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి ఇంటర్వ్యూ ఒక సంచలనం సృష్టించింది. తాజాగా TV9తో జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఇంటర్వ్యూలో పాల్గొనడం జరిగింది. TV9లో ప్రసారమైన జగన్ ఇంటర్వ్యూ లక్షల్లో వ్యూస్ సాధించింది. దాంతోపాటు యూట్యూబ్లో యావత్ లక్షల్లో ఇంటర్వ్యూను లైవ్లో చూస్తున్నారు. అందులో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే ప్రతి అంశాన్ని ప్రజలు గుర్తించారు. అభివృద్ధి, సంక్షేమం, పేద ప్రజల బతుకు మార్చడానికి తాను తీసుకున్న నిర్ణయాలు వంటి పలు అంశాలకు సంబంధించి జగన్ ప్రజల సందేహాలకు స్పష్టమైన సమాధానాలు ఇవ్వడమే ఇక్కడ విశేషం. ప్రజల మనసులో ఉన్న సందేహాలను TV9 anchor Rajinikanth గారు నేరుగా జగన్ ముందు లేవనెత్తడం, దీనికి జగన్ సూటిగా పర్ఫెక్ట్ సమాధానాలు చెప్పడంతో మరింత వీక్షకులను ఆకట్టుకునేలా ఈ ఇంటర్వ్యూ సాగింది. భూ సర్వే గురించి కావచ్చు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి తెలుగుదేశం పార్టీ చేస్తున్న దుష్ప్రచారం కావచ్చు, ఇలా ప్రతి అంశంపై జగన్ చాలా క్లుప్తమైన వివరణ ఇవ్వడం జరిగింది. అసలు తన విజన్ ఏమిటి, తన పాలనా విధానం ఏమిటి అనే దానిపై మరోసారి కుండబద్దలు కొట్టారు జగన్. పవన్ కళ్యాణ్ గురించి కూడా, పంచుల గురించి కూడా జగన్మోహన్ రెడ్డి గారు స్పందించడం జరిగింది. పదే పదే పవన్ పెళ్ళాల గురించి అసలు ఎందుకు మాట్లాడుతున్నారు, తన వ్యక్తిగత జీవితం గురించి ఎందుకు లాగుతున్నారు అని జగన్ను సదర ఇంటర్వ్యూయర్ ప్రశ్నించగా, దీనికి సమాధానంగా జగన్ చాలా క్లుప్తమైన సమాధానమే చెప్పారు. తన వ్యక్తిగత జీవితం మనకు అవసరం లేదు, కానీ తాను నిర్వహించిన ఒక బాధ్యత, తాను నిర్వహించిన ఒక అంశం పట్ల తనను ఇన్స్పైర్గా తీసుకొని ఎవరైనా అదే కార్యక్రమం కొనసాగింపుగా చేస్తే వచ్చే నష్టాన్ని నేను వివరించాను అంటూ జగన్ చెప్పుకొచ్చారు. ఇందుకే జగన్ ఆ సందర్భాల్లో ఆ అంశాలు మాట్లాడాల్సిన పాయింట్లు కూడా చెప్పుకొచ్చారు. ఇక ఈ ఇంటర్వ్యూను లక్షల్లో ప్రజలు తమ ఫోన్లో చూశారని, ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ క్యాడర్లో ఎంతో ఉత్సాహాన్ని నింపిందని చెప్పొచ్చు. ఆ ఇంటర్వ్యూను ఫోన్లో బాగా ప్రచారానికి వినియోగిస్తున్నారు. లక్షల్లో షేర్లు, లైక్స్, కామెంట్స్తో సోషల్ మీడియాను ఇప్పుడు దుమ్ము దులిపేస్తుందని చెప్పాలి. ఈ ఇంటర్వ్యూ తమకు బాగా మైలేజ్ ఇస్తుందని క్యాడర్ సంతోషిస్తుంది. మరోవైపు అదే సమయంలో ABN ఛానల్లో చంద్రబాబు నాయుడు ఇంటర్వ్యూ కూడా అదే సమయంలో స్టార్ట్ అవ్వడం, ఇద్దరిది ప్యారలల్గా నడుస్తుండడం విశేషం. అయితే మరి ఇటు జగన్ అటు చంద్రబాబు ఇద్దరు ప్రత్యేక ఇంటర్వ్యూలు చేస్తున్నప్పటికీ ఎవరి వీక్షకులు ఎటువైపు ఉన్నారు, ఎటువైపు జనాలు ఎక్కువగా చూస్తున్నారని ఒక్కసారి కన్నేస్తే మాత్రం ఇక్కడే మరో ఆశ్చర్యం కనబడుతుంది. జగన్ ఇంటర్వ్యూ TV9లో మాత్రం ఏకంగా 70-80 వేల మంది లైవ్లో చూస్తుంటే, ఏబిఎన్లో చంద్రబాబును లైవ్ మాత్రం కేవలం 15-16 వేల మందే చూస్తుండడం విశేషం. ఇక్కడే గెలుపు ఎవరి వైపు ఉందో అర్థమవుతుంది స్పష్టంగా. క్రేజ్ ఎవరి వైపు నిలబడుతుందో కూడా స్పష్టంగా కనబడుతుంది. చంద్రబాబు తన సొంత ఏబిఎన్ బాకాలో కూర్చొని అదే డప్పు సేమ్ 2014, 2019 మాదిరిగానే కొట్టడం జరిగింది. ప్రజలకు ఏం మంచి చేశామన్నది చెప్పుకోగా కోర్టుల్లో ఉన్నప్పుడు ఏం జరిగింది, జైల్లో నాకు నీళ్ళు ఇవ్వలేదు, ఇలాంటి మాటలు మాట్లాడుతూ పబ్బం గడపడం జరిగింది. ఏదేమైనా ప్రజలు నిశ్చితంగా ఈ రెండు ఇంటర్వ్యూలను పక్కా చూడడం జరిగింది. ఎవరేంటి అనేది ఇదిగో ఈ రెండు ఇంటర్వ్యూ షోలతోనే క్లియర్ కట్గా అర్థమైపోయింది. ఈ రెండు లైవ్ స్ట్రీమింగ్లు నిన్న తెలుగు రాష్ట్రాల్లో social media, digital stream, TV ఛానళ్లను పూర్తిగా ఊదరగొట్టేసింది. టీవీలు మొత్తం బద్దలైపోయాయి ఈ రెండు ఇంటర్వ్యూలతో. ఏదేమైనా బ్రాండ్ బ్రాండే అయ్యా, జగన్ ఒక్క మాట చెబితే చాలు దానికి ఉన్న వాల్యూ, క్రెడిబిలిటీ వేరే లెవెల్ అంటున్నారు ఇప్పుడు అంతా కూడా.